డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈ కిట్స్ ఇంజనీరింగ్ కాలేజీ వేదిక కావడం చాలా ఆనందదాయకం. యాక్చువల్గా మా ఆఫీసర్స్, అదేవిధంగా మా మోటార్ వెహికల్ ఆఫీసర్స్ అందరూ కూడాను ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేశారు. సో బోత్ అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి దీనికి రిలేటెడ్ గా కానీ ఒక్క చిన్న విషయం చెప్పేసి కార్యక్రమం క్లోజ్ చేసుకుందాం. నెక్స్ట్ గర్ల్స్ అందరికీ కలిపి ఇచ్చిన కార్యక్రమం ఉంది కాబట్టి ఒక 4-5 డేస్ నుంచి యూట్యూబ్ లో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది డార్క్ కామెడీ కోసం. ఎవరైనా చూసారా? Dark comedy, DC dark comedy. Praneeth Hanumanthu, Praneeth Hanumanthu అని చెప్పి, హనుమంతు అనేది ఆయన ఇంటి పేరు. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో ఒక ఫేమస్ ఇంటి పేరు అది.